మనం ఫోన్ చేస్తే అట్లా పలికి మన పని వెంటనే చేపించేస్తారు.
మీరు హాయిగా ఏదైనా అంత మాట చెప్పడం భయం, నా నోట్లోంచి రావడం భయం.
అయిపోతుంది వెంటనే.
అయిపోయినట్టు.
అది.
ఇంకా ఏం చెప్పరు చెప్పరు. ఇప్పుడు కారణం కూడా అదే, మీకు ఏమైనా కావాలంటే చెప్పండి.
ఎందుకంటే అమ్మవారి సన్నిధిలో గురువుగారు పెట్టిన లగ్గల బలంతో వాళ్ళు గురు భక్తితోటి మీ సన్నిధిలో వివాహం చేసుకోవాలని కోరుకోవడం అనేది
ఏ లగ్జరీ లేకుండా ఇక్కడ గురువు గారు రారని ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళు.
అదే గురువు గారి కోసం, అంటే గురువుగారు రారుగా, గురువు గారి సన్నిధిలో జరగాలని వాళ్ళు కోరుకున్నారు. మీరేమో అమ్మవారి సన్నిధిలో జరగాలి మీరు కోరుకున్నారు. మరి ఈ రెండు కలిపి ఆ నూతన వధూవరులకి అదే దైవ బలం. ఎందుకంటే మనమేమో చందోలు మూడు మూడు రాష్ట్రాలు మూడు దేశాల్లో ఉన్నాం. మరి అందరినీ కూడా అమ్మవారు కలిపింది. అలాగే అమ్మవారి అనుగ్రహంతో మీరు ఇప్పుడు కూడా సుఖంగా ఉండాలి. నమస్కారం చేసుకోండి. గురువు మరొకసారి నమస్కారం చేయండి.
వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్రుతే వైనతేయ సోమం పిబ సోమం పిబత పుత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని న క్రోధో సమాత్సర్యం న లోభో
చూసారా మీరు? అదే కూడా మీ అమ్మాయి ఇస్తున్నాను, మీ ఇళ్ళల్లో బంగారం అయిపోవాలి.
ప్రతిష్టతి.